హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, ఎంతో కొంత గార్డెనింగ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చక్కగా మన నాకైతే మాత్రం నాలుగైదు కామెంట్స్ వచ్చినాయండి. చాలా రోజుల నుంచి చాలా మంది పెట్టారు కామెంట్స్, నాలుగైదు వచ్చినాయి ఆ వీడియోస్లోని. అయితే ఏంటి ఆ కామెంట్ అంటారా, మన వాళ్ళు చక్కగా నేను గార్డెన్లో వర్క్ చేస్తున్నప్పుడు ఆ వీడియో తీస్తున్నప్పుడు మన కృష్ణ భగవాన్లు చక్కగా కనిపిస్తారు. ఇది చాలాసార్లు పరిచయం చేస్తాను కూడా అన్ని వీడియోస్లో కూడా. మా కృష్ణయ్య అండి, ఇది మా చిన్నారి బృందావనం, నేను ఇలా సెట్ చేసుకున్నాను. అదేమో వాటర్ ట్యాంకు, ఆ ట్యాంక్ దగ్గర ఇలా స్టెప్స్ కట్టించుకొని పూల మొక్కలన్నీ కూడా ఇక్కడే పెట్టుకున్నాను. ఈ పూల మొక్కలన్నీ కూడా కృష్ణయ్య పూజకి కోసి పెట్టకుండా పూల మధ్యలో కృష్ణయ్య అన్నట్టుగా పెట్టాను. ఇప్పుడు సమ్మర్ కాదు, ఇప్పుడు లేవండి పూలు, కొంచెం నాలుగు రోజులు పోతే అన్ని మొత్తం పూల వనమే అనమాట ఇదంతా కూడాను. ఇందులో ఇది మాత్రం కాదులేండి, ఇది తోటకూర విత్తనాలు చక్కగా వచ్చిందని ఉంచాను, విత్తనాల కోసం ఉంచేసిందండి. ఇది మందార మొక్క, మందార మొక్కలో పుట్టింది అది. అనే విధంగా ఎప్పుడు నేను చూపిస్తూ ఉంటాను. చూపిస్తుంటే చాలా బాగుందండి మీ కృష్ణయ్యని బృందావనాన్ని చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. మేము కూడా అరేంజ్ చేసుకోవాలనుకుంటున్నాము, కానీ అవి కృష్ణయ్య విగ్రహము అవి ఎక్కడ దొరుకుతాయి, ఏంటి అసలు ఎంత ఖరీదు పడింది, అది మీరు ఎక్కడ తెచ్చుకున్నారు, ఆ డీటెయిల్స్ ఉంటే కొంచెం చెప్పండి ప్లీజ్. ఇంకా దాని మీద ఒక వీడియో చేయండి అని కూడా కొంతమంది అడిగారు. ఆ కృష్ణయ్య మీద ఒకసారి వీడియో చేయండి అని కూడా అడిగారు. అయితే నేను అదేంటంటే మర్చిపోతున్నాను, సారీ. మీకు మాత్రం కామెంట్ పెట్టి చాలా రోజులు అయింది, నన్ను మీరు క్షమించాలి, ఆ వీడియో చేయలేకపోయినా ఇప్పుడు చేస్తున్నాను. ఫ్రెండ్స్ అయితే నేను కృష్ణయ్యని ఎక్కడ తీసుకొచ్చాను ఏంటి అనేది ఎలా ఎలా సెట్ చేసుకున్నది ఈ రోజు వీడియో తెలుసుకుందాం. ఎందుకు మా కృష్ణయ్యని చూద్దరు కానీ రండి. ఇదిగోండి మా కృష్ణ ఇలా ఉన్నారు. ఎండలకు పాడైపోయినాయి ఆయనకి దండలు అవి ఇవన్నీ పాడైపోయినాయి. కృష్ణ భగవానులు పెట్టి నాకు త్రీ ఇయర్స్ దగ్గర ఫోర్ ఇయర్స్ అండి, నాలుగో సంవత్సరం కృష్ణయ్యని పెట్టి. ఇక్కడ అక్కడ గోపికలు కూడా ఉన్నారు చక్కగాను, గోపికలు అన్ని ఉన్నారు. కానీ ఇప్పటికీ నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎండలో వానలో ఇలాగ ఉండిపోయినా కూడా, ఇలాగ ఎండ ఇలాగ ఉండిపోయినా కూడా చూడు చక్క ఎంత బాగున్నారు కృష్ణయ్య, ఎంత అందంగా ఉన్నారు కదా. అసలు ఆయన అందమే అందం, ఆయన ఎక్కడుంటే అక్కడ అందం వచ్చేస్తుంది ఇంక అంతే. ఇంకా ఇద్దరు గోపికలు ఈ విధంగా పాలకుండలతో రెడీగా ఉన్నారు. ఇది మా అందాల బృందావనంలోని కృష్ణయ్య. అయితే ఎందుకే నేను ఈ విగ్రహము ఎక్కడ తీసుకొచ్చాను అని అనేసి అంటే, మాకు విజయనగరంలోనే రోడ్ సైడ్ అమ్ముతారు కదండి, రోడ్ సైడ్ అమ్ముతారు కదా మనకి పౌడర్లతో అచ్చులు పోసి రోడ్ సైడ్ కొంతమంది రాజస్థాన్ వాళ్ళు వాళ్ళు ఇచ్చి అక్కడ రోడ్ సైడ్ టెంట్లు వేసుకొని కూర్చొని విగ్రహాలన్నీ కూడా మనకి అమ్ముతూ ఉంటారు హైవే పక్కన రోడ్ సైడ్. ఆ విగ్రహమేనండి అది. అయితే మీరు ఆ విగ్రహం అయితే ఈ కలర్లో ఉండదు కదా అనుకుంటారు కదా, అంటే వాళ్ళు కలర్స్ వేస్తారు కదా, దాన్ని కలర్స్ వేసి నీట్గా అందంగా కోటింగ్ వేసి పెడతారు. అయితే నేనేం చేశాను అని అనేసి అంటే, అది కలర్ నాకు వేయకుండా నాకు ప్యూర్ వైట్ బొమ్మ నాకు ఇచ్చేయండి, ఆ పౌడర్తో చేసింది నాకు ఇచ్చేయండి, నేను డిజైన్ చేసుకుంటాను అని తీసుకొచ్చాను. అయితే నేను తీసుకొచ్చిన తర్వాత అప్పుడు దానికి కలర్స్ ఏం వేయకుండా తీసుకొచ్చేసిన దాన్ని చక్కగా మేము ఏం చేసాం, ముందు టెర్రా కోట్ ముందు వైట్ ప్రైమర్ వేసేసామండి.
ఫుల్గా వైట్ ప్రైమర్ వేస్తాం. మూడు విగ్రహాలకి కూడా ముందు ప్రైమర్ వేసేసాను. ప్రైమర్ వేసిన తర్వాత రెండు కోటింగ్లు ప్రైమర్ వేసిన తర్వాత అప్పుడు టెర్రాకోట్ అని ఉంటుందండి, అది డాక్టర్ ఫిక్సిట్ కంపెనీలోని మంచి కంపెనీ అది. ఆ ఆ పెయింట్ తీసుకొచ్చి టెర్రాకోట్, ఇప్పుడు ఇదిగోండి అలాగే వేసాం కదా రెడ్ కలరు, అది కూడా టెర్రాకోటే. ఆ రెడ్ కలర్లోనే ఇంక ఇది ఏదో గ్రే కలర్ ఒకటి ఉందండి, ఇది టెర్రాకోట్ ఇది కూడాను. కానీ రెండు కలర్స్ వేరు వేరు అనమాట. అంటే బ్యాక్గ్రౌండ్ అంత రెడ్ వచ్చినప్పుడు ఇది కూడా రెడ్ వేసేస్తే ఇంకా కాంబినేషన్ కనిపించదు. అందుకు మేము అది ఏం చేసామంటే అక్కడ రెడ్ వేసుకున్నాం. కుండీలన్నీ కూడా నేను సిమెంట్ మళ్ళీ అన్నిటికీ కూడా టెర్రాకోట్తో రెడ్ వేసి వైట్ ముగ్గులు పెట్టుకున్నాం కదా అందంగా చక్కగాను. అలాగే ఇక్కడ ఏం చేసానంటే గ్రే కలర్ టెర్రాకోట్ అండి, ఇది డాక్టర్ ఫిక్సిట్ కంపెనీలోని టెర్రాకోట్. అది అది టెర్రాకోట్ లాభం ఏంటనేసి అంటే అది ఎండలో వానలో కూడా తడిచిపోయినా ఎండ ఎక్కువ ఎండకైనా పాడవదండి. అదే మన ఎనామిల్ పెయింట్స్ ఆయిల్ పెయింట్స్ వేసి చక్కగా వేసామనుకోండి అది పొరలు పొరలు ఊడిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఏం చేయాలనేసి అంటే అవి ఎప్పుడు ఎండ వానలో ఉండే వాటికి అవి వేయకూడదు, పొరలు ఊడిపోతాయి, వర్షాన్ని తడిచిపోవాలి, ఎండకి ఎండిపోవాలి, మళ్ళీ మనకు నీట్గా ఉండాలి అని అనేసి అంటే. అయితే నేను టెర్రాకోట్ వేసి నాలుగేళ్ళు అయిందండి. చూసారు కదా ఇప్పుడు మీరు విగ్రహాన్ని, నాలుగు సంవత్సరాల నుంచి సేమ్ ప్లేస్లో ఇలాగ ఉంది. మాకు విపరీతమైన ఎండలండి విజయనగరంలోని. దానికి నేనేంటంటే ఆ టెర్రాకోట్ వేయడం వల్ల తడిచిపోయినా కూడా నీరు పీల్చదండి చక్కగా. అదొక పేపర్ లేయర్ లాగా టెర్రాకోట్ కూడా రెండు కోటింగ్లు వేసాము, ప్రైమర్ రెండు కోటింగ్లు, టెర్రాకోట్ రెండు కోటింగ్లు వేసేసరికి అదొక లేయర్ లాగా ఏర్పడిపోద్ది ఆ విగ్రహానికి. పడి నీరంతా జారిపోద్ది, లోపల సిమెంట్ బొమ్మను పాడు చేయదు. ఎందుకు ఆ పౌడర్ బొమ్మ ఎంత కొన్నాను అనుకుంటాను, నాలుగేళ్ల క్రితం టూ హండ్రెడ్కి కొన్నానండి. అది రెండు వందలు, ఇవి ఇవి నూట యాభై నూట యాభై మూడు వందలు రెండు వందలు, మొత్తం ఈ సెట్ అంతా నాకు ఐదు వందలు నాలుగేళ్ల క్రితం కొనుక్కున్నాను. కొనుక్కొని తెచ్చిన తర్వాత మళ్ళీ పెయింట్స్కి నాకు ఎక్కువైంది రెండు పెయింట్స్ అవన్నీ తీసుకొచ్చి వేసుకున్నాం అనమాట. ఈ విధంగా చేసుకున్నాను. ఇవి చేసుకోవడం వల్ల నాకు తక్కువ రేటుతోనే మంచిగా నేను చేసుకోగలిగాను. కాకపోతే ఏంటంటే దీనికి ఇలా కొంచెం ఇలాగ నీడ కూడా వేద్దాం అనుకున్నాం కృష్ణయ్యకి, వీలు కుదరడం లేదా, చిన్న పనికి ఎవరు పని వాళ్ళు రావడం లేదు, అడుగుతున్నాను కానీ ఎవరు రావడం లేదు. ఇటు అటు ఐరన్ క్లాంపులు వేసి కొంచెం సపోర్ట్ ఇచ్చేస్తే, ఐరన్తో సపోర్ట్ ఇచ్చేస్తే పైన మొక్కలు ఇచ్చుకోవడము, లేకపోతే షేడ్ నెట్ వేసుకోవడము ఏదైనా చేద్దామైతే ప్లాన్లో ఉంది, కంపల్సరీగా చేస్తాను. కానీ అది ఎప్పుడు పని వాళ్ళు దొరికినప్పుడు చేస్తాను. చిన్న చిన్నాటికి రావడం లేదండి, పెద్ద పని అనుకుని అర్జెంటుగా వచ్చేస్తున్నారు, చిన్నటికి ఆ చేద్దాంలేండి ఆ చూద్దాంలేండి అనేస్తున్నారు అనమాట. ఇంకేది మనమైతే ఏమీ చేయలేము ఇక్కడ, భూమి కాదు కదండి ఏదైనా పాతేయడానికి చేయడానికి. అలాగే నేను సెట్టింగ్ చేసామంటే పర్మనెంట్గా ఉండదు, తుఫాన్లు పడిపోతాయి. అలానే ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా సరే విగ్రహాలు ఈ విధంగా పెట్టుకునేటప్పుడు మాత్రం ఫస్ట్ రాగానే మనం దండం పెట్టుకోవాలండి. నేను గార్డెన్లోకి రాగానే జై శ్రీకృష్ణ, ఇది నీ బృందావనం నాన్న, నువ్వే చూసుకోవాలన్నట్టుగా నేను మాట్లాడుకుంటూ నేను నా పని చేసేసుకుంటాను. అయితే మా అందాల బృందావనంలోని మా కృష్ణయ్యని ఈ విధంగా నేను పెట్టుకున్నాను. తుఫాన్లకి వాటికి కూడా వెనకాల సపోర్ట్ ఉండడం వల్ల విగ్రహాలు ఎంత పెద్ద తుఫాన్ అయినా కూడా పడలేదండి. మీరు పెట్టేటప్పుడు అది మాత్రం కంపల్సరీగా చూసుకోవాలండి, గాలి అది పడిపోతాయేమో అని అనేసి. నాకు ఎప్పుడు ఉత్తరం గాలి ఎక్కువ వస్తుంది, ఇటు నుంచి వచ్చేది మాకు ఉత్తరం గాలి, ఇది మా దక్షిణ ఫేసింగ్ ఇల్లు అనమాట. అయితే తూర్పు నుంచి వచ్చేటప్పుడు ఏమి కాదు, దక్షిణ నుంచి వచ్చేటప్పుడు అటు నుంచి ఇలాగ వచ్చేస్తుంది. పైన చూ అక్కడ చూసే పెద్ద మొక్క అడ్డు పెట్టేశాను నేను. ఇక్కడ చూడండి ఒకసారి, అటు అటు చూడండి ఒకసారి, పెద్ద బరువైన మొక్క అడ్డు పెట్టాను.
అలాగా ఆ గాలికి అనమాట. ఆ విధంగా నేను సెట్ చేసుకున్నాను. తుఫాన్లు వచ్చినా గాలి వచ్చినా కూడా మా కృష్ణయ్య చెక్కు చెదరలేదండి. పెట్టిన ప్లేస్లోంచి ఇంచి కూడా కదలలేదు. నేను చాలా పెద్ద పెద్ద తుఫాన్లు, రాత్రులు ఒక్కోసారి పెద్ద ఈదురుగాలు తుఫాన్లు భయం వేస్తుంది. కృష్ణయ్యకి ఏం కాదు కదా, పందిర్లకి ఏం కాదు కదా అనుకుంటాను. అప్పుడు ఉదయం రాగానే ముందు కృష్ణయ్య ఎలా ఉన్నావు అని అనేసి చూస్తారు, అలాగే ఉంటారండి కృష్ణయ్య మాత్రం, ఆ భగవాన్ అలాగే ఉంటారు. ఆ ఇది మా కృష్ణయ్య గురించి. నేను తీసుకున్నది ఒక రోడ్డు మీద సైడ్గా అమ్మే ప్లా పౌడర్ బొమ్మేనండి అది. అది ప్లాస్టర్ ప్యాలెస్ ఏదో పౌడర్ బొమ్మలు అచ్చులు పోసి రోడ్డు మీద కూర్చొని అమ్ముతారు కదా, ఆ బొమ్మే తప్ప ఇంకా నేను ఖరీదైన బొమ్మ అయితే కాదు. ఆ టెర్రాకోట్ వేయడం వల్ల ఆ ఒక రూపం వచ్చిందనమాట. మీరు టెర్రాకోట్లో రెండే రెండు కలర్స్ ఉంటాయి, రెడ్ పైన చూసారు కదా, రెడ్ గ్రే అంతే, ఇంక రెండు కలర్స్ ఉంటుంది. అందుకే రెండు కాంబినేషన్ ఈ విధంగా చేసుకున్నాను. చక్కగా ఇక్కడ పూసిన పూలన్నీ కూడా కృష్ణయ్యకి అంకి అర్పితమండి, అక్కడ ఆ విధంగా ఉంటుంది. ఇది మా కృష్ణయ్య గురించి అండి. ఫ్రెండ్స్, మీకు మీరు ఇచ్చిన కామెంట్కి ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను నేను. చక్కగా ఈ విధంగా ఎక్కడ మీకు సపోర్ట్ ఉంటేనే పెట్టండి కృష్ణయ్య. ఏదో మామూలుగా ఒక స్టాండ్ మీద పెట్టేసి మనం మొక్కలు పెట్టేసాం అనుకోండి, మనం వెళ్ళిపోయాం అనుకోండి, తుఫానుకి శుభ్రంగా కింద పడిపోయి బొమ్మ పగిలిపోతుంది. అసలు మనం బొమ్మను మనం దైవంగా భావించే తీసుకొచ్చి మనం పెట్టుకొని మనం ఆరాధిస్తున్నాం కాబట్టి అలా పడిపోతే చాలా మనసుకు బాధ అనిపిస్తుంది కదా. అందుకు అలా చేయకండి, సపోర్ట్ చూసుకునే పెట్టండి. అది వాటర్ ట్యాంక్ అవ్వచ్చు, లేదా ఏదైనా సపరేట్ కట్టించుకున్నది అవ్వచ్చు, ఏదైనా కూడాను ఆ విధంగా చెయ్యండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను మా కృష్ణయ్య గురించి. మీరు కూడా ప్రయత్నం చేయండి, టెర్రాకోట వేసేసేయండి, చక్కగా తక్కువ రేట్లో మంచి బొమ్మతో అయిపోతుంది. సిమెంట్ బొమ్మలు కూడా అడిగాను, సిమెంట్ అచ్చులు పోసినవి ఉన్నాయి, అదైతే పర్మనెంట్ కదా అనేసి అడిగాను. కానీ అది చాలా ఖరీదు చెప్పారు, పదిహేను వేలు ఒక్కొక్క బొమ్మ పదిహేను వేలు అలా చెప్పారు. అంత ఖరీదు పెట్టలేక నేను ఈ విధంగా సెట్ చేసుకున్నాను. మీరు పెట్టగలిగితే అది కూడా తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఆన్సర్ దొరికిందని నేను సంతోషపడుతున్నాను. ఓకేనా, ఇప్పుడు నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా నెక్స్ట్ కృష్ణయ్య గురించి అయిపోయింది. ఇప్పుడు కొంచెం సీడ్స్ పెట్టుకోవాలి. అవి పెట్టుకుంటూ మనం మాట్లాడుకుంటూ ఆ సీడ్స్ గురించి మాట్లాడుకుంటూ మనం సీడ్స్ పెడదాం రండి. కొన్ని సీడ్స్ పెట్టాల్సి ఉన్నాయి గార్డెన్లో, పెడదాం.
ఫ్రెండ్స్, ఇక్కడ విత్తనాలు నాటుకుందాం రండి. ఏ విత్తనాలు ఏంటనేది చూపిస్తాను. అయితే మళ్ళీ మొన్న ఒకసారి ఇక్కడంతా కూడా పాత మొక్కలన్నీ తీసేసాము. శుభ్రంగా పాత మట్టి అంతా తీసి ఎండబెట్టి మళ్ళీ సాయిల్ మిక్స్ చేసి దీనిలో వేసి రెండు రోజులు నానబెట్టి విత్తనాలు పెట్టాం కదా. అయితే ఒక కాకర మొక్క ఒకటే వచ్చింది, నేను పెట్టలేదు అయినా వచ్చింది. అయినా కాకర నాకు గార్డెన్ అంతా వస్తూనే ఉంటుంది, ఉంచేస్తున్నాను దీన్ని మాత్రం. చాలా హెల్తీగా బాగా వచ్చింది కదా. అయితే ఇక్కడ మొత్తం పెట్టకుండా నేను ఆకుకూరలు వచ్చే చూడండి, ఇవన్నీ కూడా పునర్నవ గంగవాయిలు ఫుల్గా వచ్చేసిందండి. అసలు మొక్కలు మాత్రం రాలేదు. చెప్పాను కదండి సీడ్స్ కొంచెం ఎక్కువగానే పెట్టండి, ఏ వస్తాయో ఏం రావో అని అన్నాను కదా. అలాగే నేను అనుకున్నట్టుగానే ఇక్కడ సీడ్స్ మొలవలేదండి. కొన్ని పాత సీడ్స్ కూడా టైం అయిపోయినాయి, కొన్ని రావు. మనం అందుకని కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలి, ఒకటి వస్తుంది ఒకటి రాదు. అందుకని నేను మళ్ళీ పెడుతున్నాను అనమాట. ఇక్కడ రాలేదు, నేను చక్కగా ఆనప పెడుతున్నాను ఇక్కడ. ఇక్కడ ఆనప ఇప్పుడు పెట్టలేదు. ఈ సాయిల్లో ఏంటంటే మీరు ఇంతకుముందు పెట్టినవి మా మళ్ళీ పెట్టకూడదు, వేరే డిఫరెంట్గా పెట్టాలి. అందుకు నేను ఇక్కడ పెడుతున్నాను. మిగతా ఈ ఆకుకూరలన్నీ పెరిగిన తర్వాత ఒకసారి హార్వెస్ట్ చేస్తే అప్పుడు మళ్ళీ మంచిగా మనం రెడీ చేసేసుకోవచ్చు.
ఇలాగ ఎప్పుడు మాత్రం మనం చూసుకోవాలి. ఒక వారం రోజుల్లోనే రాలేదు అంటే ఇంకా విత్తనం పోయినట్టే. కొన్ని ఏవో రేర్ సీడ్స్ ఉంటాయి, బాగా స్కిన్ మందంగా ఉండేవి తప్ప ఒక రెండు వారాలు అలా పడుతుంది. క్లవ్ బీన్స్ అలాంటివి కొంచెం లేట్ అవుద్ది, కానీ ఇంచుమించుగా మనకు వారం రోజుల్లో మంచిగా ఐదు రోజుల నుంచి వారం రోజులు పది రోజుల మంచిగా వచ్చేస్తాయి మొక్కలు. అలాగే ఈ మళ్ళీ కొంచెం ఖాళీ ఉంది, అటు పక్క చిక్కుడు బాధ పుట్టింది, పెట్టాను కదా పుట్టింది, ఇంకోటి ఖాళీగా ఉంది. ఇది పెద్ద మళ్ళే కాబట్టి ఈ విధంగా పెట్టుకోవచ్చు మనం చక్కగాను. రెండు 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 పాదుల వరకు పెట్టుకోవచ్చు, రెండు మూడు. అయితే మనం రెండంటే రెండే పెడితే చెప్పాను కదా రావనేసి నేను మళ్ళీ ఒక నాలుగు విత్తనాలు పెడుతున్నాను అనమాట. ఇందులో ఏ ఉంటాయో ఏవి రావో చెప్పలేం కాబట్టి పెడుతున్నాను. అన్నీ వచ్చేసాయంటే ఇప్పుడు బాగలేదు ఒకటి తీసివచ్చు అనమాట. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకొని ఒక విత్తనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. విత్తనాలు మాత్రం నేను ఈరోజు ఎందుకు ఇంత అర్జెంటుగా పెడతానంటే పౌర్ణమి అండి. పౌర్ణమి రోజు విత్తనాలు పెడితే జర్మినేషన్ చాలా బాగుంటుంది. అంటే మనకు ఆ వాతావరణంలోని ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. పౌర్ణమికి చాలా చేస్తుంటారు, చాలా మంచిదని అనేసి. అలాగే ఇక్కడ ఈ టబ్బులో కూడా బెండ విత్తనాలు పెట్టాను, అవి కూడా రాలేదు. ఇక్కడ మాత్రం చాలా మంచిగా జర్మినేషన్ అయ్యాయండి ఇవన్నీ కూడా. పెట్టిన పాదులు ఆకుకూరలు ఎలాగో వచ్చేసాయి, అవి కాకుండా ఆనపాదులు పెట్టాను కదా, ఈ విధంగా వచ్చిందనమాట. నేను ముందు పెట్టింది వేరే ఆనప, ఇది వేరే ఆనప అనమాట. అందుకు మళ్ళీ ఇప్పుడు ఆనప విత్తనాలు పెట్టాను. ఇందులో మరి ఇంకా పెట్టక్కర్లేదు, ఆ కుండీకి మూడు వచ్చాయి కదా సరిపోతాయి, పెరిగేటప్పుడు బాగుంది చూడొచ్చు. ఇక్కడ బెండ విత్తనాలు పెట్టాను చూసారు కదా, వన్ ఫీట్ బెండ అని పెట్టాను కదా, చాలా బాగా వచ్చింది ఇక్కడ చక్కగాను. నాకు పెట్టి ఇప్పుడు దగ్గర పది రోజులు అయిపోతుంది, అందుకు మంచిగా జర్మినేషన్ అయ్యాయి. ఈ విధంగా నేను కొన్ని విత్తనాలు పెట్టుకుంటున్నాను. అలాగే నేను అన్నీ పెట్టాను కానీ మామిడల్లం మర్చిపోయానండి నేను పెట్టుకోవడం. పసుపు పెట్టాను, నల్ల పసుపు పెట్టాను చూశారు, కానీ మామిడల్లం మాత్రం పెట్టలేదు. అందుకే టబ్బు గబగబా రెడీ చేసుకొని ఇందులోని అడుగునంతా కూడా ఎండాకులు వేసి పైన సాయిల్ మిక్స్ చేసి నింపేసి రెండు రోజులు వదిలేసాను. వదిలేస్తే ఈ విధంగా సెట్ అయింది చక్కగాను. ఎప్పుడు కూడా సాయిల్ మిక్స్ చేసేసిన వెంటనే మొక్కలు విత్తనాలు పెట్టకూడదండి, ఒక రెండు రోజులు ఉంచేస్తేనే మన సాయిల్లో కలిపిన గత్తాలు తర్వాత మనం వేసిన మాన్యూర్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అబ్జర్వ్ చేసుకొని సాయిల్ మిక్స్ రెడీ రెడీగా ఉంటుంది అనమాట. అది అందుకు నాకు రెండు రోజులు అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి ఇంట్లో చూస్తే ఉండిపోయినాయి అనమాట. ఏంటి ఇక్కడ ఉన్నాయంటే ఓ పెట్టలేదు నేను అని చాలామందికి ఇచ్చేసాను, కానీ పెట్టడం మర్చిపోయాను. ఇప్పుడు కూడా ఇంకా పెట్టకపోతే ఇంకా చూడండి ఎర్త్వార్మ్స్ కూడా అప్పుడే రెడీ అయిపోయినాయి ఇంకా సాయిల్ మిక్స్లోనే మనకి. మామిడల్లం ఒకసారి కానీ మనం పెట్టామంటే చక్కగాను పసుపులాగే ఇది కూడాను. పసుపు ఎలాగా నా ఐదో నెల అలా పెట్టేసి సంక్రాంతి తర్వాత హార్వెస్ట్ చేస్తాం. ఇది కూడా సేమ్ అండి, సేమ్ పీరియడ్ తొమ్మిది నెలల పంట ఇది కూడాను. చక్కగా ఒకసారి మనం మామిడల్లం పెట్టుకున్నామంటే సంవత్సరం మొత్తం సరిపడా ఆవకాయ చక్క మంచిగా పచ్చడి పెట్టుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను ఇక్కడ మిగిలినవన్నీ కూడా ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. బాగున్నాయి, కొంచెం బాగా వాడిపోయినాయి పాడైపోయినాయి కూడాను.
నేను గార్డెన్ విజిట్ వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కొంతమంది పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఇంక కాస్త కూడా పెట్టకపోతే ఇంకా బాగా ఎండిపోయి పాడైపోతాయి అన్నమాట. అందుకు పెట్టేస్తున్నాను మొత్తం. ఇందులో ఏంటంటే ఒక టబ్బులో ఎన్ని పెట్టొచ్చు అనేసి అంటే మధ్యలో ఒకటి పెట్టి చుట్టూరు ఒక ఐదు వరకు పెట్టొచ్చండి. ఒక ఐదు ఆరు వరకు కూడా పెట్టొచ్చు చుట్టూరు. మధ్యలో ఒకటి పెడతాము, చుట్టూరు ఒక ఆరు పెడతాను వంద రూపాయల టబ్బులో అనమాట. పసుపు అయినా మామిడి అల్లమైనా ఏదైనా కూడా అంతే సేమ్, నల్ల పసుపు అయినా ఏదైనా కూడా సేమ్ అంతే. ఒక ఆరు పెట్టొచ్చు చుట్టూరు మధ్యలో ఒకటి పెట్టేసి, మంచిగా సరిపోతుంది ప్లేస్ లోతు అంతా కూడాను. అందుకే ఈ విధంగా పెడుతున్నాను నేను. చూసారు కదా, సాయిల్ మిక్స్ ఎప్పుడు ఇలా గుల్లగా ఉండాలన్నమాట, అసలు గట్టిగా ఉండకూడదు, గుల్లగా ఉండాలి. ఎప్పటికప్పుడు వాటరింగ్ చేస్తుండాలి. సాయంత్రం అయిపోతుంది, త్వర త్వరగా పెట్టేయాలని అనేసి కంగారులో పెట్టేస్తున్నాను. అయినా కూడా సాయంత్రం అయిపోయింది. ఇంకో ధర్మాకోల్ బాక్స్లోని ఈ విధంగా ఒకటి ఖాళీ ఉందండి. దానికి మళ్ళీ చెత్త అంతా తీసుకొచ్చి వేసి దానికి కన్నాలు పెట్టి సాయిల్ మిక్స్ వేసేసరికి చీకటి అయిపోయింది కూడాను. చీకటి అయినా కూడా మాకు పర్లేదండి, గార్డెన్లోని లైట్లు అయితే ఫోకస్ లైట్స్ ఉన్నాయి, దానివల్ల కొంతవరకు మాకు వెలుతురు వస్తుంది. దీనిలో జుకినీ సీడ్స్ పెడుతున్నానండి. ఒక ఫ్రెండ్ విజయ్ గారని ఆవిడ పంపించారు సీడ్స్, జుకినీ సీడ్స్ పెడుతున్నాను నేను. ఇవి చక్కగా మంచిగా జర్మినేషన్ అవ్వాలి అనేసి నేను దీన్ని ఒక సపరేట్ వేరుగా పెడతాను అనమాట ఈ బాక్స్లో. థర్మాకోల్ బాక్స్లో కూడా చాలా బాగా వస్తాయండి మొక్కలు, ఎందుకంటే అది చల్లగా ఉంటుంది, మా మట్టి కూడా వేడెక్కనివ్వదు. మన ప్లాస్టిక్ టబ్బులు ఏంటంటే మట్టి వేడెక్కుతూ ఉంటుంది. థర్మాకోలు, మట్టి కుండీలు ఇవన్నీ కూడా చాలా మంచిది. కాకపోతే అవన్నీ మనకు ఎక్కువగా దొరకవు కదా, అందుకే ఏవి దొరికితే మన గార్డెన్లో అన్ని రకాలు ఉపయోగిస్తుంటాం. ఇప్పుడు పెద్ద బాక్సే కాబట్టి తీగ జాతులు పెట్టుకోవచ్చు, అంత పెద్ద బాక్స్ కాబట్టి మంచిగా తీగ జాతులు పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, నైట్ అయిపోయినా చూసారు కదా, మా మా గార్డెన్లో చక్కగా వర్క్ చేసుకోవచ్చు. లైట్లు ఉంటే ఇప్పుడు నేను బయటికి వెళ్ళేటప్పుడు మాకు లేట్ అయినా వచ్చి నేను వాటరింగ్ చేసుకోవడం కోసం లైట్లన్నీ అరేంజ్ చేసుకున్నానండి.
ఫ్రెండ్స్ చూస్తారు కదా వీడియో, ఈరోజు చాలా రాత్రి అయిపోయింది, ఏడైపోయింది టైము. ఈరోజు పనులన్నీ అయ్యేసరికి సాయిల్ మిక్స్లు చేసుకున్నవన్నీ బస్తాలతో ఉన్నాయన్నీ వంపి టబ్బులకేసి మనకు విత్తనాలు పెట్టుకొని అన్ని చూసుకునేసరికి లేట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, కంపల్సరీగా ఆన్సర్ ఇస్తాను. ఓకే అండి, లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.